పొడి చెత్త అనేసరికి ఇంత జమ అయింది. ఇదే మనకు ఉదాహరణ. అసలు మన జగిత్యాల ఎంత అవుతుందో చూడండి. మొత్తం ఇదంతా కరిగిపోయి ఏమైతే భూమి మొత్తము అంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది కదా సార్, 1000 సంవత్సరాలు పడుతుంది. అప్పుడు కరిగిపోయేది అంతా పొల్యూషన్ అయిపోతుంది, మన భూమి అంతా పాడైపోతుంది. అందుకని పొడి చెత్త, ఇది కవర్లు ఇవన్నీ వాడకండి. మనకు చెత్త, మన చెత్త అంటే ఏంటిదంటే మనకు ఉపయోగపడంది చెత్త. చెత్త మూడు రకాలు, ఒకటి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త. తడి చెత్త అంటే ఏంటిది? కూరగాయలు, ఈ పువ్వులు, ఇప్పుడు ఈ కొబ్బరి ముక్క కూడా మనం ఏమనుకుంటాం, ఇది వేస్ట్ అయితే పొడి చెత్త అనుకుంటాం. పొడి చెత్త కాదు, తడి చెత్త కిందకే వస్తుంది. ఈజీగా మన భూమిలో కరిగిపోయేది, తొందరగా కుళ్ళిపోయేది తడి చెత్త. ఈ తడి చెత్తను ఏం చేయాలంటే వేరు చేసి ఇవ్వాలి. మనం ఇవన్నీ కలిపే ఇస్తున్నాం అమ్మ, ఇవన్నీ కలిపియకుండా వేరు వేరు చేసి ఇవ్వాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు మన పిల్లల్ని చిన్నప్పుడు మా అప్పుడు ఏం చేసిర్రు, పక్కకున్న వాళ్ళతో పంపించిర్రు. తర్వాత మనం ఏం చేసినాం, పోయి దింపచ్చినాం. ఇప్పటి పిల్లల్ని ఏం చేస్తుర్రు, తీసుకపోయి తల్లులు కూర్చుండబెట్టి వాళ్ళకు కొంచెం అలవాటయ్యేదాకా కొన్ని సంవత్సరాలు కూర్చున్న, కొన్ని నెలలు కూర్చొని చదువు చెప్తుర్రు. అట్లా కాకుండా మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే మేము ఏం కాదు, మేము వేరు చేసి ఇవ్వకుండా అందులో వేస్తే ఏం కాదు అనుకుంటున్నాం. అట్లా కాకుండా మీరు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇస్తే తడి చెత్తనేమో ఎరువు తయారు చేస్తారమ్మా. అట్లా వేసి ఇవ్వకండి. మనం ఇచ్చుడు అది అనుకుంటే తడి చెత్త మనమే ఇస్తారు. కాబట్టి మీరు తడి చెత్త పొడి చెత్త వేరు చేసేయండి. ఇంకోటి హానికరమైన చెత్త. హానికరమైన చెత్త ఇంజక్షన్లు కానీ, మన టైం అయిపోయిన అదేంటి టాబ్లెట్స్ కానీ, ఇంకేంటిది శానిటరీ ప్యాడ్స్ కానీ అవన్నీ కాబట్టి అవి వేరు చేసి ఇవ్వండి. సరేనా? అర్థమైంది. ఇంకోటి ఏం చేస్తారు, మన ముందు కాలంలో టిఫిన్ బాక్స్ చికెన్ సెంటర్లకు కానీ మటన్కి కానీ పోతే ఏం చేద్దరు, టిఫిన్ బాక్సులు పట్టుకొని పోదురు. సార్ చెప్పారు ఇంతకు ముందు, మీరు ఇవన్నీ వేసిస్తే మీరు అంత అదైతే అని చెప్పారు కదా, మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఇది ఇట్లా చూపించడం ఏంటంటే మీకు ఈజీగా అర్థం కావడానికి అంతే. మీరు పోంగా ఇక నుండి మీరు కవర్లో మాత్రం చికెన్ మటన్ తీసుకొచ్చుకోకండి. బాక్సులు మీ ఇంట్లో వాళ్ళకి బాక్సులు ఇచ్చి పంపించండి. ఇది తీసుకుపోయి అది చేయండి. ఇంకోటి ఏం చేస్తారు తెలుసా, మనం ఈజీగా పట్టే పోతాము బజారు కొంగ ఏం చేస్తారు, అదే కవర్లలో కూరగాయలు తెచ్చుకుంటారు. ఎన్ని కవర్లు తెచ్చుకుంటారమ్మా, 4-5 కవర్లు తెచ్చుకుంటారు. 4-5 రకాలు తెచ్చుకుంటే ఏమైతే 4-5 కవర్లు అయితే. అదే ఒక బ్యాగ్ పట్టుకపోయినాం అనుకోండి, ఈ బ్యాగులు అన్నీ తీసుకొచ్చుకోవచ్చు, మంచిగా కింద పోసుకొని వేరు చేసుకొని మన ఫ్రిడ్జుల్లో ఎక్కడ పెట్టుకుంటాం. అట్లా చేసుకుంటే అట్లా ఎక్సర్సైజ్ అవుతుంది, మనకు చెత్త కూడా తగ్గుతుంది. కాబట్టి మీరు దయచేసి తడి చెత్త పొడి చెత్త వేరు చేసేయండి, హానికరమైన చెత్త కూడా వేరు చేసి ఇవ్వండి. అర్థమైందా? ఇస్తారా రేపటి నుండి? స్వచ్ఛ ఆటోకి ఇవ్వండి. అట్లనే ఇస్తాం.
ఇంజక్షన్లే కావచ్చు, లేదంటే మందులే కావచ్చు, లేదంటే టానిక్ బాటిల్లే కావచ్చు, వాటిని కూడా దీంట్లో దయచేసి వేయకండి. దాని ద్వారా ఏమవుతుందంటే అక్కడ శానిటేషన్ సిబ్బందికి గాయాలు ఏర్పడుతున్నాయి. అది కూడా మనం గమనించాలి. అట్లాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ప్లాస్టిక్ నివారణ కూడా మనం అందరం నడిపించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనము గతంలో మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఒక బ్యాగ్ తీసుకెళ్ళాము, అది మనం మర్చిపోయినాం. దయచేసి మళ్ళీ దాన్ని మనము ఆ బ్యాగును తీసుకెళ్ళినట్లయితే మనము ఈ ప్లాస్టిక్ను నివారించడానికి అవకాశం ఉంటుంది. మరి మనము మూగ జీవాలను కూడా రక్షించినటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి మీరు గమనించడం లేదో, చాలా ఆవులు వాటికి ప్లాస్టిక్తో పాటు మనం వేసే ఏదైతే ఉన్నదో, అంటే కూరగాయల చెత్త పొడి అవి ఉంటాయి కదా, వాటిని వేసి మీరు అలా వేసి బయట పారేస్తే అవి ఆవులు తింటున్నాయి. దాని వల్ల ఏమవుతుందంటే కడుపులో అన్నీ పేరుకపోయి వాటికి వ్యాధులు వచ్చి కొన్ని సందర్భంలో ఆపరేషన్ చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. కాబట్టి దయచేసి మూగజీవాలను దృష్టిలో ఉంచుకొని కూడా మీరు ప్లాస్టిక్కు దూరంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, మరొక్క మారి మన మహిళా సోదరులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, తడి చెత్త పొడి చెత్తను క్రమానుగతంగా మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మా మెప్మా సిబ్బంది, టీఎంసీ సిఓలు ఉన్నారు, అలాగే మా ఆర్పీలు ఉన్నారు, వారి ద్వారా ఇంకా అవగాహన కల్పించుకొని మన జగిత్యాలను అందమైన జగిత్యాలుగా మనము నిర్మాణం చేయడానికి మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
మా వార్డ్ ఆఫీసర్ కావచ్చు, ఏవో మెప్మా అంటే మహిళా సంఘాలను బలపరిచే మన శ్రీనివాస్ గారు, మా సోదరిమణులు, మా ఆర్పీలు, ఇప్పుడు మా మెప్మా సిబ్బంది వాళ్ళందరూ ఒకటే కోరుకుంటున్నాం మేము. ఇవాళ ఎందుకు చెప్తున్నా అంటే తమ్ముళ్ళారా, మీరు కూడా వివిధ కుల సంఘాలకి వచ్చారు, పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. 100 కుటుంబాలు ఇటుకెళ్ళి పోతే వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు, వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు. ఇండ్లు మంచిగున్న సంజయ్ కుమారో నారాయణనో ఈయనే ఉంటాడు, కానీ మనకు దగ్గర వాళ్ళు అక్కడికి పోతారు. శ్రీకాంత్ ఈయనే ఉంటాడు, కానీ పేదవాళ్ళు పోతారు. మరి ఈ చెత్త అంతా తీసుకుపోయి అక్కడ ఎత్తే ఆడ గుట్ట తయారవుతుంది. నేను దయచేసి వివిధ ఇక్కడ వచ్చిన మా అమ్మలక్కలను అందరినీ కోరుతున్నా, మగవాళ్ళని కూడా కోరుతున్నా, ఇంట్లో సీసాలు, ప్లాస్టిక్, మందుల కవర్లు వేరే దిక్కేయండి దయచేసి. మన మహిళలు వాడేటి బయటప్పుడు అవో ఇవో ఉంటే వేరే వేసియండి, ప్లాస్టిక్ కవర్ లేకండి. తడి చెత్త అంటే చాపత్త కావచ్చు, కూరగాయలు కావచ్చు, కోడిగుడ్డు బుర్రలు కావచ్చు, అంటే కరిగేటి మురిగేటి వేరే దిక్కింది. ఇంతకుముందు తమ్ముడు మంచిగా మాట్లాడాడు మా గౌడ్ కానీ, వార్డ్ ఆఫీసర్ రాకేష్ గౌడ, కానీ జర ఇంగ్లీష్ పదాలు ఎక్కువ వాడింది. ఎవరు మీకు కొన్ని అర్థం కాలే. అంటే మన సఫాయి అన్నలు, మన పిహెచ్ వర్కర్ అంటే పబ్లిక్ హెల్త్ అంటే మన ఆరోగ్యం కోసం పనిచేస్తాడు. సాఫ్ చేస్తారు కదా, ఎక్కడ చెత్త ఉంటే అక్కడ రోగాలు ఎక్కువ ఉంటాయి. బండ గుర్తు అర్థమైందా? ఏడ మురికి ఉంటే ఆడ రోగాలు ఎక్కువ ఉంటాయి. ఆ మురికి లేకుండా చూసేటోళ్ళు మన సఫాయి అన్నలు. మరి వాళ్ళ చేతిలో గల్ఫ్ ఎక్కలు కూర్చోద్దు కదా, వాళ్ళు ప్లాస్టిక్ కవర్ తీసుకుపోయినాక అక్కడ ఇబ్బంది కావద్దు కదా. కావద్దంటే మీ సహకారం ఉండాలని మళ్ళీ తను చెప్పి.